Hi friends, welcome to our channel. అమ్మాయి గారు సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్లోకి వెళ్తే రాజు మందారాన్ని ఇంటికి తీసుకురావడంతో రూప చాలా సంతోషపడుతూ ఉంటుంది. విజయాంబిక దీపకులు మాత్రం బాధపడిపోతూ ఉంటారు. రాజు చెప్తాడు, మందారం రెండు పనులు మంచి చేయాలని అనుకుంది అని అడగటంతో ఏం మంచి పనులు ఏంటవి అని చంద్ర అడుగుతూ ఉంటాడు. ఒకటి, పెద్దయ్య రాజకీయాల్లోకి ఎదగటానికి కారణం అయ్యింది, చాలా సహాయం చేసింది. రెండవది, విరూపాక్షమ్మ గారు నిజస్వరూపం బయట పెట్టే ఉద్దేశంతో రాఘవాన్ని తీసుకువచ్చింది. కానీ రాఘవ ఇప్పుడు దొరకలేదు, అది తర్వాత ఎలాగో అలాగా నిజం తెలుస్తుంది అని అనటంతో ప్రతాప్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. రాజు, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, మందారాన్ని ఇంటికి తీసుకువచ్చాడన్న ఒకే ఒక కారణంతో నిన్ను లోపలికి రానిచ్చాను, అంతే తప్ప ఇలా మాట్లాడొద్దని చెప్పు చంద్ర అని చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు రాజు అంటాడు, మీరు మంచి వాళ్ళని బయటికి పంపించేశారు, కానీ మీ వెనకే ఉండి గోతులు తీసే వాళ్ళని మీరు నమ్ముతున్నారు అని చెప్పడంతో ప్రతాప్కి కోపం వస్తుంది. రాజు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఎవరు అవసరమైన వాళ్ళు అవసరం లేని వాళ్ళు నాకు తెలుసు, నువ్వు చెప్పనవసరం లేదు అని చెప్తూ ఉంటాడు ప్రతాప్. రాజు అంటాడు, చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని మాటలతో ప్రభావితం చేస్తున్నారని నాకు అర్థమైంది పెద్దయ్య, ఏం పర్వాలేదు. ఆ రోజు మందారం వల్ల కనిపించకపోయినా ఆ రాఘవ ఈరోజు మందారంతోటే నాకు కనిపించాడు అని చెప్పడంతో దీపక్ విజయాంబిక కంగారు పడిపోతూ ఉంటారు. ఎలాగో అలాగా నేను వెతికి తీసుకువస్తాను రాఘవాని, అప్పుడు విరూపాక్షమ్మ గారు ఎలాంటి వారో మీకు నిజం తెలుస్తుంది. ఇప్పుడు దీపక్ పెళ్ళి ఉందన్న కారణంతో ఆ రాఘవాని ఎత్తుకెళ్ళిపోయినా నేను ఆగిపోయాను కాబట్టి మందారాన్ని తీసుకొచ్చేసాను. ఎలాగో అలా నేను రాఘవాని వెతికి పట్టుకుంటాను, అప్పుడు మీకు నిజ స్వరూపం ఎవరిది ఏంటనేది తెలిసిపోతుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళే ఎవరు మంచివాళ్ళో చెడ్డవాళ్ళో తెలుస్తుంది పెద్దయ్య అని అనటంతో నువ్వు ముందు బయటికి పోరా అని చెప్పి తిడుతూ ఉంటాడు. వెళ్తాను పెద్దయ్య అని అనటంతో రూప అంటుంది, నాన్న అని సపోర్టివ్గా మాట్లాడుతూ ఉంటుంది రాజుకి. నువ్వు కూడా రాజుకి సపోర్ట్ చేస్తూ మాట్లాడావంటే నిన్ను కూడా బయటికి గెంటేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. అవసరం లేదు పెద్దయ్య, నేను మళ్ళీ రాఘవాతి ఇంటికి తిరిగి తీసుకొని వస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది, నేనే వెళ్తాను అని చెప్పి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు, దీపక్ విజయాంబిక ఇద్దరూ కూడా. ఇప్పుడు ఏం చేద్దాంరా, మనం యుఎస్ వెళ్ళిపోదాం, అక్కడ సెటిల్ అవుదాం హాయిగా అనుకున్నాం, కానీ ఇలా జరిగింది. ఇప్పుడు మందారాన్ని వదిలి మనం వెళ్ళలేం కదా, అది లెగిసి నిజం చెప్పిందే అంటే ఇక మనం బ్రతకం అని భయపడుతూ ఉంటారు. ఇంతలో మౌనిక వచ్చి, ఏంటత్తయ్య నా జీవితం ఇలా చేసేసరేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక విజయాంబిక అనుకుంటుంది, చేతులు కాలి ఒకళ్ళు సస్తుంటే మళ్ళీ నీ గోలేంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య, ఇక నా బ్రతుకు ఇంతేనా? మిమ్మల్ని నమ్మి నేను రెండో పెళ్ళైనా సరే ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాను. మీకు బాబు ఉన్నా నేను ఒప్పుకున్నాను ఈ పెళ్ళికి. ఎందుకని మీరు మంచి వాళ్ళని దీపక్కి నేను ఒక్కదాన్నే బా రెండో భార్య అయినా సరే భార్యని ఉంటానని అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు సవతిని తీసుకువచ్చి పెట్టారు అని అనటంతో విజయాంబిక దీపక్లు ఇద్దరు కూడా మౌనంగా ఉండిపోతారు. ఏంటత్తయ్య ఏం మాట్లాడరేంటి, దీపక్ ఏం మాట్లాడరేంటి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏం చేయమంటావు, ఇప్పుడు మందారం తిరిగి వచ్చింది, ఆరేళ్ల క్రితం చనిపోయింది, ఇప్పుడు తిరిగి వస్తుందని మేము అనుకోలేదు కదా, చనిపోయిందనే నిన్ను పెళ్లి చేసుకున్నాడు దీపక్, లేకపోతే నేనైనా చేసేదేమీ లేదు కదా అని అనటంతో మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు, నా జీవితం ఇంతేనా అని అడుగుతూ ఉంటుంది. మందారం ఫస్ట్ భార్య అయినా సరే ఇప్పుడు తనేమీ మెలకువతో లేదు కదా, అలా కోమాలోనే ఉంటుంది, కానీ నువ్వే నా భార్యవి అని చెబుతూ ఉంటాడు దీపక్. అయినా సరే నాకు సవతి పోరు తప్పదు కదా, తనకి ఎప్పుడొకప్పుడు స్పృహ వస్తుంది, లెగిసి కూర్చుంటుంది, అప్పుడైనా సరే నాకు సవతి ఉంటుంది కదా అని అనటంతో భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాంరా దీపక్, మందారం ఇప్పుడు లెగిసిందే అనుకో, అప్పుడు ఇద్దరు భార్యలు ఉంటారు నీకు, మందారాన్ని లేకుండా చేశామనుకో అప్పుడు నీకు మౌనిక ఒక్కదే ఉంటుంది అని అనటంతో మౌనిక అంటుంది, అయితే మందారాన్ని చంపేద్దాం అత్తయ్య అని అంటుంది. చంపేద్దామా అని చెప్పి ఇద్దరు ఆశ్చర్యపోతారు. అయితే మందారాన్ని చంపేద్దాం అని ముగ్గురు కలిసి డిసైడ్ అవుతారు. ఇంతలో రూప వస్తుంది. వీళ్ళు రూపని చూసి కంగారు పడుతూ ఉంటారు. ఏంటత్తయ్య మందారాన్ని లేకుండా చేద్దామని ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నారా? అది ఎప్పటికీ జరగని పని. మందారానికి స్పృహ వస్తుంది, తనకి ఇలా జరగటానికి కారణం ఎవరన్నది ఖచ్చితంగా బయట పెడుతుంది. మీరు కంగారు పడకండి, అప్పుడు తేలుతుంది అసలు ఏం చేయాలో మీ అందరి సంగతి. దాని వెనకాల మీరే ఉన్నారని తెలిసిందో అప్పుడు ఉంటుంది మీకు అని చెప్తూ ఉంటుంది. ఏంటి రూప, నువ్వైనా ఆలోచించు, మందారం గురించి ఆలోచిస్తున్నావు, మరి నా సంగతి కూడా ఆలోచించు రూప. నేను పెళ్లి చేసుకున్నాను కదా, ఇప్పుడు ఇలా అయ్యిందని తెలిస్తే నాకు బాధగా ఉంటుంది కదా అని అనటంతో జంబలకడి జారుమిఠయ్య, నువ్వు కావాలని ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేసావని మాకు కూడా తెలుసు. నువ్వు దీపక్ వెనకాతలు ఉన్న ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నావని నాకు తెలుసు. మందారం బ్రతికే ఉందని నేను నీకు ముందే చెప్పాను, అయినా నువ్వు వినలేదు, పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు ఏం జరిగింది అనుభవించు అని అంటుంది. ఏంటి అత్తయ్య ఇలా మాట్లాడుతుంది రూప, మీరేం అనరేంటి? దీపక్ మీరేం మాట్లాడరేంటి? తను అన్ని మాటలు నన్ను అంటుంటే రూప, నా పేరు మౌనిక, కాల్ మీ మౌనిక అని చెబుతూ ఉంటుంది. సరేలే కానీ జంబలక్కడి జారు మిఠాయా, నువ్వు ఇక్కడి నుంచి ఎంత తొందరగా జారుకుంటే అంత మంచిది అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు సవాల్ చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే రాఘవాన్ని కూడా తీసుకువస్తాను, మందారం తొందరలోనే లెగిసి నుంచుంటుంది, చూస్తూ ఉండండి అని చెబుతూ ఉంటుంది. ఇక వీళ్ళు మాత్రం మందారాన్ని లేకుండా చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇది అలా ఉండగా రూప తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. రాజుకి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మాయి గారు అని అడుగుతూ ఉంటాడు. రాజు, నాకు అర్జెంటుగా నిన్ను కలవాలని ఉంది అని అంటుంది. ఎందుకు అమ్మాయి గారు, ఏమైనా కారణం ఉందా అని అడుగుతూ ఉంటాడు. నిన్ను కలవాలంటే కారణం కావాలా? నాకు నిన్ను చూడాలనిపిస్తుంది, ఒకసారి మన ఇద్దరం కలుద్దామా అని అడుగుతూ ఉంటుంది. సరే అమ్మాయి గారు, ఎక్కడ కలుద్దాం అని అడుగుతూ ఉంటాడు. మార్నింగ్ టెంపుల్కి కలిసాం కదా, అక్కడే కలుద్దాము, నీతో వచ్చేటప్పుడు బంటిని కూడా తీసుకురా, ఇప్పుడే కలవాలి అని చెప్తుంది. సరే అమ్మాయి గారు వస్తున్నా అని చెప్పటంతో రూప కూడా అక్కడ గుడిలో బంటి రాజుల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బంటిని తీసుకొని రాజు బయలుదేరి వెళ్తాడు. నాన్న, అమ్మని ఇలా దొంగతనంగా ఎందుకు కలుసుకోవడం, మనము అమ్మ కలిసి ఉండొచ్చు కదా, మనతో పాటు తీసుకువెళ్ళిపోదాం అమ్మని అని అడుగుతూ ఉంటాడు. దానికి మీ తాతయ్య పర్మిషన్ కావాలి, ఇంకొంచెం టైం పడుతుంది, తొందరలోనే మనమందరం కలిసి ఉంటాం అని చెబుతూ ఉంటాడు. ఇక అమ్మ అంటూ రూపని పిలుస్తూ ఉంటాడు. రూప చాలా సంతోషపడుతుంది. బంటిని కౌగలించుకొని బంటి ఎలా ఉన్నావు అంటూ బంటికి ముద్దులు పెట్టేసి దగ్గరికి తీసుకుంటుంది. ఎలా ఉన్నావు బంటి అని అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా, నువ్వు ఇంకా నా దగ్గర ఉంటే ఇంకా బాగుంటానని చెప్తూ ఉంటాడు. నువ్వెలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. నేను కూడా బాగున్నా, నువ్వు మీ నాన్న కూడా నా దగ్గర ఉంటే ఇంకా బాగుంటాను అని చెప్పటంతో, అవును రాజు, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు లేవు కదా అందుకే ఇలా ఉండి ఉంటాడు నాన్న అని చెప్పి జోకులు వేస్తూ ఉంటాడు బంటి. మీ నాన్న ఇదివరకు పెద్ద బిజినెస్ మ్యాన్ తెలుసా అని చెప్పడంతో అవునా నాన్న అని అడుగుతూ ఉంటాడు. ఆ సూటు బూటు ఎంత బాగుండేవాడో. రాజు, నువ్వెందుకు ఇలాగా మెకానిక్లో చేస్తున్నావు? నువ్వు ఇదివరకట్లాగా పెద్ద బిజినెస్ చెయ్యి, నువ్వు రేపటి నుంచి ఈ వేషం కూడా మార్చేయాలి అని చెబుతూ ఉంటుంది రూప. నేను మార్చేస్తాను కదమ్మా, నాన్నని మంచిగా రెడీ చేస్తాను రేపటి నుంచి అని చెబుతూ ఉంటాడు. అలా సరదాగా ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాజు ఒకప్పుడు బిజినెస్ ఎలా చేసేవాడో తలుచుకొని సంతోషపడుతూ ఉంటాడు. ఇక రాజు రూట్ని మార్చేస్తాడా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.